ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేల యాభై, యాభై, పదిహేను వేల యాభై, పదిహేను వేల డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, పదిహేను వేల ఒక్క వంద, ఒక్క వంద, ఒక్క వంద, నూట పాతిక, పదిహేను వేల నూట పాతిక, పదిహేను వేల నూట పాతిక, పదిహేను వేల అరవై ఐదు బస్తాలు వైష్ణవ గోల్డ్. పదిహేను వేల నూట యాభై, పదిహేను వేల నూట యాభై, పదిహేను వేల నూట యాభై, నూట యాభై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, పదిహేను వేల డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, పదిహేను వేల నూట డెబ్బై ఐదు, పదిహేను వేల నూట డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, పదిహేను వేల నూట డెబ్బై ఐదు, పదిహేను వేల నూట డెబ్బై ఐదు,
నూట డెబ్బై ఐదా?
అని జనం మీనే ఇంక మళ్ళీ వారం రోజులు సెలవు కదా, ఏమైనా పెరిగిందేమో అని. మూడు రూపాయలు చెప్పినావా?
పదిహేను వేల నూట డెబ్బై ఐదు, పదిహేను వేల రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు, రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు, రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు,
రెండు రూపాయలు చెప్పినా? ఇంకా ఏంది?
పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, దో, పదిహేను వేల మూడు వందలు, తీన్ తీన్ బార్.